హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు క్యాబేజీ పచ్చడి. క్యాబేజీ, పచ్చిమిరకాయలు, ఎండుమిరగాయలు, టమాటా తీసుకోవాలి. క్యాబేజీని కోసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని ఉప్పు వేసుకొని కడిగి క్యాబేజీను ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఎండుమిరగాయలు, పచ్చిమిరకాయలు, ధనియాలు, వెల్లుల్లి రెబ్బ, చింతపండు తీసుకొని స్టవ్ వెలిగించుకోండి. బాండీ పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత ఎండుమిరగాయలు, పచ్చిమిరకాయలు వేసుకొని వేగనివ్వాలి. బాగా వేగనివ్వాలండి. చింతపండు, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేపుకోవాలి. వేగిన తరువాత పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు తీసివేసుకొని అదే నూనెలో కోసిపెట్టుకున్న క్యాబేజీ ముక్కలను వేసుకొని వేపుకోవాలి. కలుపుకోవాలి. చిన్న స్పూను పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకొని వేగనివ్వాలి. బాగా వేగనివ్వాలండి. క్యాబేజీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జారలో పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు, చింతపండు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వేయించి పెట్టుకున్న క్యాబేజీని కూడా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా బరక్కా పట్టుకోవాలి. గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ పట్టుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత ఎండుమిరకాయలు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. వేగిన తర్వాత క్యాబేజీ పచ్చడిను వేసుకొని కలుపుకోవాలి. పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అట్లలోకైనా ఇడ్లీలోకైనా బాగుంటుంది. క్యాబేజీ పచ్చడి రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి. Thank you.